శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న శ్రీ nikhileshwarananda గురు చరిత్రలో 11వ భాగం. ఈ భాగానికి పూజ్య గురుదేవులు పెట్టిన పేరు చిత్త సంచారం. ఈ అధ్యాయం చాలా సుదీర్ఘంగా ఉండడం వల్ల దీనిని కొన్ని భాగాలుగా అందించబోతున్నాను. దానిలో మొదటి భాగం ఇప్పుడు. సీతారామస్వామి వద్ద నేను 3 నెలలున్నాను. ఆ వ్యవధిలో ఆయన నా దగ్గరున్న తంత్ర విద్యలన్నీ నేర్చుకున్నారు. నాకు వైద్య విజ్ఞానాన్ని ప్రసాదించారు. అసాధ్యమైన రోగాలను నయం చేయటంలో ఆయన అనుభవం పరమ ప్రామాణికమైనది. ఆస్తమా వ్యాధిని నయం చేయడంలో నాకు లభించిన కీర్తికి కారణం ఆ స్వామీజీయే. అలాంటి వందలాది వైద్యాలు నాకు నేర్పి తన ఎదుట వాటిని ప్రయోగింపచేసి పరీక్షించారు. నాడీ విజ్ఞానం, నౌలిక్రియ, మూలికా పరిజ్ఞానం ఆయన అందించినవే. ఆయన ఒక గుప్త ధన్వంతరి. ఈ ప్రపంచం ఆయనను సరిగా వినియోగించుకోలేదు. అయినా ఆయన కూడా ప్రచ్ఛన్నంగా ఉండిపోవడానికే ఇష్టపడేవారు. అయితే ఆయన కీర్తి ధ్వజం వంటి నాడీ జ్ఞానం వ్రాతప్రతి నా దగ్గర ఉంది. సమయం వచ్చినప్పుడు దానిని ఆయన పేరిటనే ముద్రిస్తాను. అది ఆయనకు నేను సమర్పించే శ్రద్ధాంజలి. దుడియారీ గ్రామం నుంచి బయలుదేరి పర్యటిస్తుండగా నాకు hariom బాబాతో పరిచయం కలిగింది. అది గాఢమై ఆయనతో కలిసి ప్రయాణించాను. hariom baba మానస సరోవరానికి వెడుతున్నారు. నాకు చాలా కాలంగా మానస సరోవరాన్ని, kailas పర్వతాన్ని చూడాలని, ఆ శివస్థలంలో తిరగాలని కోరిక. ఆయన మానస సరోవరానికి వెడుతున్నారని వినగానే నా కల ఫలించినట్టు అనిపించింది. ఆయనతో నేను బయలుదేరాను. hariom baba అఘోరీ సన్యాసుల వంటి వారు. అత్యంత కఠినుడు. కానీ ప్రసన్నులైతే చివరికి ఒంటి మీద బట్టలు కూడా ఇచ్చేస్తారు. కోపం వస్తే ఎదుటివాడిని చీల్చి చెండాడేస్తారు. ఇక దయ, మమత వంటివి ఏవీ ఉండవు. ఆయన మూడు ఎప్పుడు మారిపోతుందో తెలియదు. ఆయన సాహచర్యానికి ఫలితంగా గుర్తుగా ఆయన కొట్టిన దెబ్బల మచ్చలు ఇంకా నా శరీరం మీద ఉన్నాయి. కానీ ఆయన ప్రసన్నులై నాకు ప్రసాదించిన వాటి ముందు మూడు లోకాలలోని సంపద తుచ్చమైనదే. baba బ్రాహ్మణుడు. కాశీ సమీపంలోని ఏదో గ్రామం వారిది. ఆ విషయం ఆయనే చెప్పారు. 13-14 ఏళ్ల వయసులో ఇంటి నుంచి వచ్చేసి తిరిగి మరి వెళ్ళలేదు.
himalaya లే ఆయన ఇల్లు వాకిలి. himalaya లలో మూలమూలల ప్రదేశాలు కూడా ఆయనకు తెలుసు. వందల వేల సాధువులు సన్యాసులతో ఆయనకు వ్యక్తిగత పరిచయాలున్నాయి. సాధనలోని ఉన్నతోన్నత సోపానాలను ఆయన అధిరోహిస్తున్నారు. తన జీవితకాలంలో 10,000 శివలింగాలను ప్రతిష్ఠించాలని ఆయన ఒక వ్రతం పెట్టుకున్నారు. himalaya ల నుంచి దిగి వచ్చినప్పుడల్లా దేశంలో ఏదో మూలకు వెళ్ళి చందాలు వసూలు చేసి శివలింగ ప్రతిష్ఠ చేసి వీలైతే చిన్న ఆలయం నిర్మింపజేసి మళ్ళీ himalaya లకు వెళ్ళిపోతారు. ఆయన పరమశివభక్తుడు. మంచి ఉత్సాహంలో ఉన్నప్పుడు రావణకృతమైన శివతాండవ స్తోత్రాన్ని మధురంగా గానం చేసేవారు. ఆ మధుర గానానికి సర్వ ప్రకృతి శివమయం అయిపోయేది. దయాళుడైన శంకరుడు ఆయన గానంలో మరింత మాధుర్యాన్ని నింపేవాడు. ఒకరోజు ఆయనను అడిగాను, baba, మీరెప్పుడైనా పరమశివుని దర్శించారా అని. ఎన్నోసార్లు దర్శించాను. ఏ, నీకు కూడా దర్శించాలని ఉందా అని అడిగాడు baba. అవును అన్నాను నేను. అయితే రేపు చూద్దుగానిలే అన్నారాయన. మరునాడు స్నానాధికాలు పూర్తి చేసుకుని ఆయన ఎదుట కూర్చున్నాను. ధ్యానం చెయ్యి, నిన్ను నేను కూడా తీసుకువెడతాను అన్నారు. మరుక్షణంలో ఎవరో నా ప్రాణాలను శరీరం నుండి వేరు చేసి పైకి లాక్కుపోతున్నట్టు అనిపించింది. నా ప్రాణం వేగంగా పైపైకి ఎగిరిపోతోంది. మరుక్షణంలో ఎదుట kailasam, ఉత్తుంగ శృంగం, హిమాచ్ఛాదితం, ఎదుట సమాధిస్థితుడైన పరమశివుడు. నేను తన్మయుడనైపోయి ఒంటికాలు మీద నిలబడిపోయాను. ఆ క్షణంలో నా అనుభవాన్ని వర్ణించడం సాధ్యం కాదు. అసితగిరి సమం స్యాత్ కజ్జలం సింధుపాత్రే సురతరువరశాఖాలేఖినీ వత్రముర్వీ లిఖతి యది గృహీత్వా శారదా సర్వకాలం తదపి న గుణానామీశపారం నయాతి. దీని అర్థం ఏమిటంటే, సముద్రం అనే పాత్రలో మేరు పర్వతాన్ని మొత్తం సిరాగా తయారు చేసి కల్పవృక్షపు శాఖని కలంగా చేసుకుని ఈ సమస్త భూమండలాన్ని కాగితంగా చేసి శారదాదేవి సర్వకాలము వ్రాసినా కూడా పరమశివుని గుణాలను పూర్తిగా వర్ణించలేదు. ఆ తరువాత ఎవరో వెనుకకు లాగుతున్నట్టయింది. ప్రాణాలు మళ్లీ శరీరంలోకి చేరాయి. భుజం మీద baba చేయి ఉంది. ఏమన్నా కనిపించిందా అని అడుగుతున్నారు baba. నేను చేతి గడియారం చూసుకున్నాను. ఇదంతా 3-4 నిమిషాలలో ముగిసిపోయింది. నేను ఒకానొక అనిర్వచనీయ ఆనందంతో పులకించిపోతూ అవును baba అన్నాను.
నేను లేచి బాబాకి ప్రదక్షిణం చేసి చేతులు జోడించి నమస్కరించి ఎదుట కూర్చున్నాను. baba, కోరినప్పుడల్లా ఊర్ధ్వలోకాలకు వెళ్ళగలిగే సాధన ఏదైనా ఉందా అని అడిగాను. ఉంది అన్నారు. నాకు ఆ భిక్ష ప్రసాదించరా అని అర్థించాను. నేర్పుతాను, అన్నీ చెబుతాను, నిశ్చింతగా ఉండు అన్నారు ఆయన. baba ఆశీర్వాదం లభించడంతో కృతకృత్యుడినయ్యాననిపించింది. ఈ ప్రపంచంలో సుఖంగా జీవించాలనుకుంటే వ్యతిరేక పరిస్థితుల్లో జీవించు. నీకు ఏవైనా సిద్ధులు ఉంటే వాటిని పొరపాటున కూడా ప్రదర్శించకు. అత్యంత సాధారణ మానవుడిలాగే జీవించు. నీకు ఏ విషయమైనా తెలిస్తే అది తెలియని అజ్ఞానిలాగే ఉండు. ఈ ప్రపంచంలో విశ్రాంతిగా బతకదలిస్తే సాధారణ, అత్యంత సాధారణ మానవుడివైపోయి జీవించు. నీ వాస్తవ స్వరూపం బయటపడనీయకు అనేవారు baba. ఆ మాటలను నేను శిరోధార్యంగా స్వీకరించాను. ఆయన మాటల్లోని సత్యం నాకు కొద్ది సంవత్సరాల తర్వాత తెలిసి వచ్చింది. నేను ఒక కొత్త పద్ధతిలో త్రైలోక్య దీపక్ అనే దానిని చాలా శ్రమపడి తయారు చేశాను. ఆ పద్ధతి ద్వారా ఎక్కడైనా, ఏ సమయంలోనైనా, ఏ వస్తువు వెలనైనా తెలుసుకోవచ్చు. ఉదాహరణకి 12 డిసెంబర్ 1974 నాడు మధ్యాహ్నం 3 గంటలకు జోధ్పూర్లో నువ్వుల నూనె ధర ఎంత ఉంటుంది అనేది చాలా సులువుగా తెలుసుకోవచ్చు. అలాగే ఏ వస్తువు ఏ రోజున ఏ వేళకు ఎంత ధర పలుకుతుందో తెలుస్తుంది. వ్యాపారులకు పైసా 2 పైసల తేడా కూడా లక్షల్లో లాభనష్టాలు కలిగిస్తాయి. ఈ త్రైలోక్య దీపక్ అనే దానిని 100 సార్లు పరీక్షించి 100కి 100% ఫలితాలు సాధించాను. నా కార్యదర్శి ఈ విషయాన్ని ప్రచారం చేశాడు. జనాలకి తెలిసిపోయి ఇద్దరు ముగ్గురు వ్యాపారులు అతడి దగ్గరికి వచ్చారు. ఏవో ధరలు చెప్పాం, అవి సరిపోయాయి. వాళ్ళు ఇతరులకు చెప్పారు. అలా వారం రోజుల్లో పట్టణమంతా, ముఖ్యంగా వ్యాపార వర్గాలలో దీని ప్రచారం, చర్చ సాగిపోయాయి. ఇంటి ముందు గుంపులుగా జనం తయారయ్యారు. సాధ్యమైనంత వరకు గుంపులకు దూరంగా ఉండాలని నేను కోరుకుంటాను. కానీ స్వార్థం మంచి లక్షణం కాదు కదా. ఇక ఉదయం 4 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు జనమే జనం. నా పూజాధికాలకు కూడా ఆటంకం కలగసాగింది. విశ్రాంతి లేకుండా పోయింది. రాత్రి 2 గంటలకు కూడా మరునాడు వస్తువుల ప్రారంభ అంతిమ ధరలు చెప్పమని వేధించడం మొదలైంది. నిద్ర కూడా కరువైపోయింది. అప్పుడు hariombaba చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి.
ఈ ప్రపంచంలో సుఖంగా బతకదలుచుకుంటే సాధారణ మానవునిలా జీవించు. నీ వాస్తవ స్వరూపాన్ని తెరమరుగునే ఉంచు. అదే ఆచరణలో పెట్టాను. నాకు తీరిక లేదు, ధరలు చెప్పలేను అన్నాను. పరిచితులు ఎందరికో కోపం వచ్చింది. 3-4 నెలలకు కానీ ఈ సద్దు మణగలేదు. himalaya లోని కొన్ని ప్రాంతాలు తప్పితే మిగిలిన భూభాగం అంతా దూషితమైనదే అనేవారు hariombaba. సాధన చేసుకోవడానికి తగిన భూభాగమే లేదు అనేవారు ఆయన. అనేక వేల లక్షల సంవత్సరాలుగా భూమిలోని ప్రతి చోట ప్రాణులు, పశువులు, పక్షులు, కీటకాలు మరణిస్తూనే ఉన్నాయి, మట్టిలో కలిసిపోతూనే ఉన్నాయి, భూమి దూషితమవుతూనే ఉంది. అందువల్ల దోషరహితమైన స్థలం అంటూ ఏదీ లేదు. పవిత్ర స్థలం దొరకదు, సాధనా స్థలం లభించదు. ఉదాహరణకి మనం నిలబడిన స్థలంలో వేల లక్షల ఏళ్ల నుంచి ఎన్ని ప్రాణులు మట్టిలో కలిసిపోయాయో మనకు తెలియదు. అందువల్ల hariombaba భూమి మీద కూర్చుని సాధన చేయరు. భూమి మీద నుంచి ఒక గజం ఎత్తున శూన్యంలో కూర్చుని సాధన చేస్తారు. shunyasiddhi సాధనతో శరీరాన్ని గాలి కన్నా తేలికగా చేసి భూమిపైన శూన్యంలో ఆసనం వేసుకుని ఆయన ధ్యానస్థులు కావడం మొదటిసారి చూసినప్పుడు నేను ఆశ్చర్యచకితుడినైపోయాను. అలా గంటన్నర 2 గంటలు ఆయన శూన్యంలోనే కూర్చుని ఉండేవారు. తర్వాత మెల్లమెల్లగా భూమి మీదకి దిగి వచ్చేవారు. అలా దిగివచ్చి మొదటిసారి నన్ను ప్రశ్నించారు, ఏమిటి వెర్రివాళ్ళ అలా చూస్తున్నావని. నేను ఆయనకు నమస్కరించి, baba, కోరినట్టు శరీరాన్ని గాలి కన్నా తేలిక చేసి శూన్యంలో నిలపగలిగిన ఈ సాధన ఏమిటి అని అడిగాను. baba మంచి మూడ్లో ఉన్నారు. నేను ఈ సాధనకు అర్హుడినేనా baba అని అడిగాను. ఎందుకు కాదు, అభ్యాసంతో ఏదైనా సాధించవచ్చు అన్నారు baba. అసలు ఈ shunyasiddhi sadhana స్వరూపం ఏమిటి baba అని ప్రశ్నించాను. ఆయన ఇలా వివరించారు. hariombaba చెప్పిన వివరణ గురువారం నాడు రాత్రి 8 గంటలకు మనం వివరంగా తెలుసుకుందాం.